Hi all, this is our travelling vlog to Vijayawada. ఎప్పుడు కార్ జర్నీయే కదా, సో ఈసారి బస్ స్టాండ్కి తీసుకువెళ్ళాను.
कौन सा बस था?
సో బస్లో వాళ్ళ జర్నీ ఎలా ఉంటుంది విజయవాడకి అనేది వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అవుతారని. సో బస్సెస్ వచ్చినప్పుడల్లా they are like, ఇన్ని బస్సెస్ వస్తున్నాయి, మనం ఏ బస్ ఎక్కాలి, ఈ బస్ అయినా మనం ఎక్కాల్సింది అన్న కన్ఫ్యూజన్లో వాళ్ళు ఉన్నారు. సో నేను వాళ్ళకి చెప్పాను ఏంటంటే బస్ మీద ఉన్న నేమ్ ఒకసారి చదవండి అని. So Laiha is able to read Telugu easily. So bus మీద ఏ నేమ్ ఉందో ఆ ప్లాట్ఫామ్ దగ్గర ఆ బస్ వచ్చి ఆగుతుంది అని చెప్పాను.
है देखो।
సో అప్పుడు నేను క్వశ్చన్ చేశాను లైహాని, సో మనం ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నాం ఈ ప్లాట్ఫామ్లో అని.
Twenty two काय को twenty two why twenty two?
సో లైహా అప్పుడు నాకు ఆన్సర్ చేసింది, అక్కడ పైన విజయవాడ అని రాసింది. బస్ స్టాండ్కి వచ్చి వెళ్తున్న ప్రతి బస్ నేమ్ చదవమని చెప్పాను, సో that వాళ్ళకి అక్కడ నించుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
Vijayawada बोल के।
ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసాం, వాళ్ళు కొంచెం బోర్ ఫీల్ అయ్యారు. Actually bus thirty minutes delay అయింది. So after a long wait Vijayawada వెళ్ళాల్సిన బస్ అయితే వచ్చేసింది. అండ్ ఫైనల్లీ మేమైతే విజయవాడ బస్ ఎక్కేసాం టు మీట్ my Saudi మేనకోడలు అండ్ లిటిల్ యూట్యూబర్ జాషు.
चलो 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 चलो।
అండ్ లైహా అయితే వెరీ మచ్ ఎక్సైటెడ్ అనమాట తనని మీట్ అవ్వడానికి. తనకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. సో తననైతే ఒక్క నిమిషం కూడా వదలలేదు, వాళ్ళిద్దరు టీమప్ అయిపోయారు. సీరియస్లీ I believe పిల్లలు పిల్లల అటాచ్మెంట్ చాలా బాగుంటుంది. జాష్కి లైహా హీరల్ వదినలు అవుతారు. సో తనైతే బాబీ బాబీ అని ఒక్క సెకండ్ కూడా వదిలిపెట్టలేదు. హీరోలు అయితే కొంచెం డిసప్పాయింట్ అయింది జాషు లైహాతోనే ఆడుతుంది అని. బట్ ఫైనల్లీ ముగ్గురు అయితే టీమప్ అయ్యి బాగా ఎంజాయ్ చేశారు. లైహా హీరల్ చిన్నపిల్లల్ని మాత్రం చాలా కేర్ తీసుకుంటారు. సో ఈ వీడియోలో మీరు అబ్జర్వ్ చేయొచ్చు తనకి ఎంత కేర్ తీసుకుంటున్నారు అని. Just two days we stayed there. So finally back to Khammam. School working days కాబట్టి జస్ట్ టూ డేస్కే మేము రిటర్న్ అయిపోయాము. బట్ జాష్ అయితే చాలా మిస్ అయిందట, ఒక వన్ అవర్ పాటు ఏడ్చిందట. ఈవెన్ నైట్ నిద్రపోయేటప్పుడు కూడా గుర్తు చేసుకుందట. అండ్ ఈవెన్ లైహా హీరల్ కూడా ఇంకొక వన్ వీక్ ఉండాల్సింది మమ్మీ మనం అన్నారు. బట్ ఏం చేస్తాం, స్కూల్ ఉన్నప్పుడు we have to compromise కదా. So it's a very short trip and Laiha Heeral were back to school again.